అసలు ఈ శతమానం వాళ్ళు నన్ను మనశ్శాంతిగా ఎక్కడ ఉండనివ్వరండి. బట్టలు సర్దుకొని వచ్చాను, బ్యాగ్ సర్దుకొని పెళ్ళికి వెళ్ళాలి ఇప్పుడు, అన్నీ మానేసుకొని నల్గొండ వచ్చేసాయంటే ఎట్లా చెప్పండి. మరి అట్లాంటి ఆఫర్లు పెడితే రావాల్సి వస్తుంది. నల్గొండలో ఇంతవరకు కని విని ఎరగని రీతిలో మెగా ఎగ్జిబిషన్. మీరు ఎంతగానో అడుగుతున్న శతమానం సిల్క్స్ గురించి, శతమానం గురించి నేను ఏ రీల్ చేసినా కానీ నల్గొండలో ఎగ్జిబిషన్ ఎప్పుడు, నల్గొండలో ఎగ్జిబిషన్ ఎప్పుడు అని ఇంతమంది అడుగుతారు నన్ను. సో ఆ ఎగ్జిబిషన్ వచ్చేసింది, దానికోసమే నేను అన్ని వైండ్ ఆఫ్ చేసుకొని పరిగెత్తుకుంటూ నల్గొండ వస్తున్నా. Because two డేసే టైం ఉంది. ఈ నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ సిక్స్త్కి మన ఎస్బీఆర్ గార్డెన్స్ ఉంది కదా, బస్ స్టాండ్ వెనక్కి బోయవాడలో, అక్కడే శతమానం వల్ల మెగా ఎగ్జిబిషన్. ఆఫర్లు ఎట్లున్నాయి అనుకున్నారు? థర్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ దేని మీద? బనారస్ గద్వాల పట్టు మీద. ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ దేని మీద? వెంకటగిరి పట్టు మీద. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ దేని మీద? పాన్ ఇండియా ట్రెండ్ ఉన్న కుప్పడం పట్టు శారీస్ మీద. ఇంకా పట్టు చీరలు అయితే ఎంత మంచి ప్రైస్ అంటే, because వాళ్ళకి సొంత మగ్గాలు ఉన్నాయి కదా అందుకు. ఫ్యాన్సీ చీరలు అయితే ఒక వంద రకాలు, మన హ్యాండ్లూమ్ శారీస్ అయితే నూట ముప్పై రకాలు, మూడు వందల నుంచి ముప్పై వేల వరకు అండి. సూపర్ సేల్ మన నల్గొండలో, don't miss it. నేను అసలు అరేంజ్మెంట్స్ కొన్ని నాకు కూడా అప్పచెప్పారు, వస్తున్నా కాబట్టి అక్కడ కలుద్దాము ఇరవై ఐదు ఇరవై ఆరుకి. మీరందరూ తప్పకుండా రండి, ఆఫర్ని మిస్ చేయకండి. Christmas, new year, other festival, Sankranti అన్నిటికీ ఇప్పుడే షాపింగ్ చేసేద్దాం మనం. చలో, శతమానం సిల్క్స్ mega exhibition at Nalgonda.